అమ్మాయి ఏకాదశి పండుగనే అప్పాలు చేయవే. అప్పాలు లేవు మన్ను లేవురా, పని చేయ సాత కాదు గాని అప్పాలు కావాలట అప్పాలు. నీ అవ్వ షాయిలు వేసుకునేందుకు ఏం లేవే, చెయ్యే. సరే సరే చేస్తా గాని సొంపు పెట్టి ముందు నాకురా. అవునా సక్క ఏడున్నవే? ఆ రాజమణి చెప్పే, ఇగో ఇంటికనే ఉన్నానే. ఏం లేదా నర్సక్క, మా పోరాళ్ళ మనవాడా అప్పాలు చేయమని సొంపు పెడుతుండే, కొంచెం అప్పాలు చేయేందుకు సేపై రాగానే మళ్ళా నేను మీరు చేసుకున్నప్పుడు వస్తా గాని. అబ్బా రాజమణి, మేము కూడా ఇయ్యలనే చేసుకుంటున్నామే, కుదరదు అచ్చుడు కుదరదు. అబ్బా నర్సక్క, ఈ పోరాడితోటి నాకు సాతనైతలే, కొంచెం రాయే. మా ఏసుడు అయిపోకుండా మళ్ళా మీ ఏందుకు నేను అత్తనే. ఆ సరే సరే నే రాజమణి, నువ్వు పిండి కలిపి పెట్టే, నేను అత్త ఒక అర్ధ గంటలు అత్త. అబ్బా thanks నర్సక్క, కొంచెం జల్దిరా జల్దిరా. అమ్మా నువ్వు అంత టెన్షన్ తీసుకోకే, నేను రాజుని రమ్మంటావు చేయేందుకు. హలో రాజమామ, ఏడున్నావురా? మన అడ్డకాడున్నా మామ, చెప్పురా. అరే మామ అర్జెంట్ పనున్నా, ఇంటికి రారా. అవు ఏమైందిరా అంత అర్జెంట్ ఏందిరా? మామ ఇలా పండుగర్రా, అప్పాలు చేయేందుకు రారా. చేయలేమనుకుంటున్నారా, అప్పాలు చేయేందుకు నేను ఎందుకు వస్తారా? అరే మామ రాత్రికి బీరు అయిపోతారా నీకు? మామ నిజంగా బీరు అయిపోతావారా? నువ్వు పిండి రెడీ పెట్టరా, అర్ధ గంటలో మొత్తం చేసి పడేద్దాం.